భారతదేశంలో ఇప్పటికీ మనకు అర్థం కాని ఎన్నో మిస్టరీస్ ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి రామసేతు. శ్రీలంక మరియు భారత్ మధ్యలో ఉన్న రామసేతు ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలి ఉంది. నెంబర్ 2, మన భారతీయ పురాణాల్లో వాడిన వైమానిక శాస్త్రం. నెంబర్ 3, శ్రీ రామానుజాచార్యుల వారు పరమపదించి 1000 ఏళ్లకు పైగా గడిచిన ఆయన శరీరాన్ని నేటికీ అక్కడ భద్రపరిచి ఉండడం విశేషం. నెంబర్ 4, కోనార్క్ సూర్య దేవాలయంలోని చక్రం ఎటువంటి ఆధునిక సాంకేతికత లేకుండా ఎప్పుడూ ఒకే దశలో తిరుగుతుంది. నెంబర్ 5, మహాబలిపురం. సునామీ సమయంలో ఒక్కసారిగా కనిపించిన 7 ఆలయ అవశేషాలు నేటికి మిస్టరీగా ఉన్నాయి. నెంబర్ 6, జంతర్ మంతర్. ఇవి సూర్యుని కదలికలు, గ్రహాల స్థానాలు మరియు సమయాన్ని అత్యంత ఖచ్చితంగా లెక్కించగలవు. ఇది ఎలా సాధ్యం? నెంబర్ 7, జ్వాలాముఖి దేవి ఆలయం, హిమాచల్ ప్రదేశ్. ఆలయంలో 9 చోట్ల నుండి సహజంగా అగ్నిజ్వాలలు వెలువడతాయి. ఇది శాస్త్రవేత్తలకు అర్థం కాని విషయం. నెంబర్ 8, తంజావూరు బృహదీశ్వరాలయం. ఆలయం యొక్క గోపురం నీడ ఎటువైపు నుండి చూసినా మనకు కనిపించదు. సూర్యుని కిరణాలను ఇది ఎలా అడ్డుకుంటుందో ఎప్పటికీ ఎవరికీ తెలియదు. నెంబర్ 9, లేహ్లోని మ్యాగ్నెటిక్ హిల్. ఈ హిల్ వద్ద వాహనాన్ని న్యూట్రల్లో ఉంచితే అది స్వయంగా పైకెక్కినట్టు కనిపిస్తుంది. ఇది గ్రావిటీని వ్యతిరేకంగా కదిలేలా అనిపించడం మిస్టరీగా మారింది. నెంబర్ 10, కొడిని గ్రామం. ఈ గ్రామంలో అత్యంత విచిత్రమైన ఘటన ఏమిటంటే ఇక్కడ జన్మించే పిల్లల్లో ఎక్కువ శాతం ట్విన్స్ మాత్రమే జన్మిస్తారు. వీటి వెనుక ఉన్న మిస్టరీ ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? Full video in bio, please check. Subscribe to my channel.